హే, డిజైర్ ఉంటే సరిపోతుందా? దానికి కావాల్సిన టీ క్యూబ్ ఫార్ములా కూడా మీతోనే ఉంటే మీరు జీవితంలో ఏదైనా సాధించవచ్చు. Welcome to our English పదజాలాన్ని నేర్చుకోండి. ఇలా డే ఫోర్. ఈ రోజు మనము టీతో స్టార్ట్ అయ్యేటువంటి పదాలను నేర్చుకుందాం. వొకాబులరీ చాలా ఇంపార్టెంట్. దీంట్లో మీకు ఒక సింపుల్ వొకాబులరీనే కాకుండా మీకు ఒక జీవిత పాఠం అనేది కూడా ఉంటుంది, ఒక లైఫ్ లెసన్. సో తప్పకుండా చివరి వరకు చూడండి, నేర్చుకోండి. At the same time don't miss long videos. ఎంతో ఉపయోగంగా ఉంటుంది మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ హిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, గివ్ వన్ థమ్స్ అప్. క్రమశిక్షణ, క్రమశిక్షణ ఉండాలండి ఎవరికైనా లైఫ్లో. క్రమశిక్షణ, డిసిప్లిన్, డిసిప్లిన్ ఉంటే మనం ఎంతైనా కూడా సాధించవచ్చు. పట్టుదల అంటే ఏంటి? Determination. One should have determination. ఆ రెండు ఉంటే సరిపోతుందా? అంకిత భావం కూడా ఉండాలి. Devotion. One should devote their time. ఇక్కడ my dear friends, ఈ మూడు కూడా డిసిప్లిన్, డిటర్మినేషన్ అండ్ డివోషన్. దీన్నే నేను చెప్తాను టీ క్యూబ్ ఫార్ములా అంటాను. So discipline, determination and devotion. తప్పకుండా మీరు జీవితంలో ఏదైనా సాధించగలరు. నిర్ణయం, మరి ఇవన్నీ ఉండాలంటే మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? డెసిషన్. ఖచ్చితంగా అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? Definitely. Are you coming tomorrow to my house? Oh definitely అని అంటారు. మనం భక్తుడు, మనము గుళ్ళల్లోకి వెళ్తాము, పూజలు చేస్తాము, వాళ్ళని ఏమంటారు? తెలుగులో భక్తులు అంటారు, మరి ఇంగ్లీష్లో డివోటీ అంటారు. వర్ణన, డిస్క్రిప్షన్. మీరు డిస్క్రిప్షన్ ఇవ్వండి. శిష్యుడు డిసైపుల్, డిసైపుల్ అని అంటారు. తక్కువ, లేమి అని అంటాం మనం. ఇది కూడా చాలా కామన్గా వాడతాం. Deficiency, deficiency of vitamins, deficiency of minerals. So కోరిక, desire. One should have desire. Negative వాటికి వస్తే ప్రమాదం. ప్రమాదం అంటే ఏంటి ఇంగ్లీష్లో? డేంజర్, ఆకస్మిక ఆపద. ఇలాంటివి మన దగ్గర చాలా జరుగుతుంటాయి. ఈ వరదలు రావడం అంటారు, వాల్కెనో ఎరప్షన్ అంటారు, disaster. Oh it's a great disaster, నాశనం. మరి అలాంటివి వచ్చినప్పుడు ఏమవుతుంది? విధ్వంసం జరుగుతుంది. ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడు నాశనం జరుగుతుంది. దాన్ని ఇంగ్లీష్లో ఏమని చెప్తాం? డిస్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. మరి అవన్నీ జరిగినప్పుడు మనం మనం రక్షించుకో. My dear friends, comment చేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి టాపిక్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.